Hi friends, welcome back to my YouTube channel Lavanyamallesh world. అందరు ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం బెటర్గానే ఉన్నాను. అయితే ఆ రోజు వ్లాగ్ అన్నమాట. లాస్ట్ డే నేను కూలి పోయిన రోజు వ్లాగ్ చేశాను, మీతో షేర్ చేసుకోవాలని. ఎందుకంటే ఈ వీడియోలో చాలా పొడుపు కథలు ఉన్నాయి, అందరితో చాలా ఎంటర్టైన్మెంట్ జరిగింది. మీరు కూడా ఈ వీడియో చూసి నవ్వుకోవాలని ఈ వీడియో అయితే తీశాను నేను. మా వాళ్ళందరూ ఈరోజు ముప్పై మంది అయితే కూలి వచ్చామన్నమాట. రోజు కూళ్ళు పత్తి సీజన్ ఉన్నప్పుడేమో రోజు మా ఇంటికి పది మంది వచ్చి రామ్మ పూజమ్మ అని రిక్వెస్ట్ చేసేది. ఇక పత్తి సీజన్లు అన్నీ అయిపోయిన తర్వాత పది మంది ఇంటికి మేము పోయి కూలి రావాలా కూలి రావాలని మేము రిక్వెస్ట్ చేసాము. ఇక కూళ్ళు దొరకకపోయేసరికి ఇక మా పెద్దమ్మ అయితే మమ్మల్ని కూలి తీసుకుపోయింది. ఆ రోజు చాలా దూరం అన్నమాట, మా ఊరు దాటేసి కొంచెం దూరానికి అయితే వెళ్ళినాము. మా ఊరి వాళ్ళదే పొలం అయితే, కాకపోతే దూరం ఉందన్నమాట పొలము. అయితే ఆ పొలంలో పత్తి ఇంకా చేయి పెట్టలేదంట. ఇంకా మా లక్ అనమాట. ఇంకా రెండు మూడు రోజులు కూలి కంటిన్యూగా దొరుకుతుందని సంతోషపడ్డాను నేనైతే. ఇక ఆ రోజు మాత్రం అసలు కూలి దొరకట్లేదు కదా, అందరూ వచ్చామన్నమాట. ఒక థర్టీ మెంబర్స్ అలా వచ్చాము పత్తి ఏరడానికి. అయితే అసలు పొడుపు కథలు అయితే నవ్వి నవ్వి కడుపు నొప్పి పట్టిందండి, అంత నవ్వాము. ఈరోజు ఇంత నవ్వినందుకే నేను ఆ రోజు అంత నవ్వినందుకే ఈరోజు నేను ఇంత బాధపడుతున్నానేమో. నా దరిద్రం ఏందో నాకైతే అస్సలు అర్థం కాదు. నేను నవ్వడమే నాకు దరిద్రము. ఇక నవ్వడం ఆ రోజు బాగా నవ్వాను. నెక్స్ట్ డే బాగా పెయిన్ వచ్చి హాస్పిటల్ పాలైపోయాను అనమాట. ఈ వీడియో మాత్రం మీరు చూడండి, నిజంగా చాలా ఫన్నీగా ఉంటుంది.
కానీ ఓ ఇవాళ కూలి రావాల్సిన పక్కా పోవాల్సిన ట్రాక్టర్ పోతుంటే కూడా ఆపి మరీ ఎక్కి వచ్చిన.
బాగా కూళ్ళు ఉన్నప్పుడేమో దగ్గర దగ్గరే పోయేవాళ్ళం, అసలు కూళ్ళు లేవు కదా, ఇక ఎంత దూరమైనా పోతాం మనం. పని ఉంటే దగ్గర చూసుకుంటాం, పని లేకుంటే ఎంత దూరమైనా పోయి పని చేసుకోవాలి, అది తప్పదు. కూలోళ్ళం అంతే, ఇంకా రెగ్యులర్గా పని చేస్తూనే ఉండాలి. నవ్వు నాలుగు విధాలుగా చేటు అన్నట్టు నాకు నవ్వుకోవడానికి ఇక ఆరు నెలలు పడుతుందేమో, అంత నవ్వాను నేను ఆ రోజు. నిన్న వీడియో స్టార్టింగ్లో చిట్టి దోసకాయలు తిన్నాను కదా, అవి పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చడి పెట్టాను కానీ వీడియో తీసినప్పుడు పోయిందనమాట. అది కూడా నా దరిద్రమే, డిలేట్ అయిపోయింది.
ఏముంది ఏం
ఛీ, వంగినప్పుడల్లా గుప్పున వస్తుంది వాసన. ఛీ,
పందులు
కందులు మనుషులు కారు.
అదే పందులు కూడా
ఇంతమంది వచ్చాం కదా, వెదర్ చాలా క్లౌడీగా ఉంది, వర్షం వస్తుందేమో అని డౌట్ వచ్చింది. ఎందుకంటే థర్టీ మెంబర్స్ అండి, అసలు ఇంతమంది వచ్చి ఉత్తగా పోతే ఏం లాభం పొలం వాళ్ళకి అనిపించింది. నేను రెడ్ కలర్ కాశబుడ్డ పండ్లు తింటూ ఒక వీడియో చేశాను కదా, షార్ట్ వీడియో చూసే ఉంటారు. ఇవి కూడా బ్లాక్ కలర్ అండి, pink colour, red colour, black కలర్లో ఉంటాయి. అమ్మమ్మ అయితే బ్లాక్ కలర్ తెంచుకొని తింటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. పొలంలో ఉంటే ఇలాంటివి తినండి, హెల్తీగా ఉంటారు. అలాగే థర్టీ మెంబర్స్ అంటే ఈరోజు మాత్రం చూడండి గ్రూప్ వైజ్గా ఎవరు వాళ్ళు ఎవరి గ్రూప్లో వాళ్ళు జాయిన్ అయిపోతున్నారు అన్నం తినడానికి అయితే. ఇంకా సంచులు కూర్చొని ఇంకా సంచులు తీసుకుంటున్నాం మేము. రెండు, నాకోటి నీకోటి.
వాళ్ళ అన్న వాళ్ళ అన్నం అయిపోతుంది, మనమేమి ఈడ చేతులు కూడా కడుక్కోవాలి. ఆఫ్టర్నూన్ మొహం కడుక్కొని తినడం అలవాటు, ఎందుకంటే కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుందని ఫేస్ వాష్ చేసుకుంటాను. అలాగే మా వదిన కామెంట్ చేస్తుంది ఫిల్టర్ వాటర్ అని, కానీ అవి నార్మల్ వాటరే ఇక్కడ తీసుకున్నాను.
చిలకలకు ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకొని ముఖం కడుగుతుంది చూడు, కర్రగా అవుతున్నాని.
ఫిల్టర్ కాదు, పాలపిట్టే పాలపిట్టే.
ఏడుందా పిట్టి ఇంట్లో పడతానే లేదుపా.
ఈ జర్రుతుంది జర్రుతుంది. చాయ్ తాగుతున్నా బుర్ర బుర్ర అంటున్నా. వెదర్ క్లౌడీగా ఉంది కదా, ఎండ ఏం కొట్టట్లేదు అనేసి ఇంకా అందరం కిందే కూర్చున్నాము. చెట్ల కిందకైతే ఏం పోలేదండి. ఇంకా గ్రూప్ వైజ్గా చూడండి, మూడు గ్రూప్ల వైజ్గా అయితే కూర్చున్నాము.
మేము పెట్టుతుంటా లెక్క ఇవి
అట్లనే ఎంపుకోవాలి, కాకరకాయ చేదు పోతుంది.
ఇంతగానమా మార్చెక్కలేకపోయింది.
బెల్లం పోదినా ఎప్పుడైనా? నాకు ఇంట్లో అన్నం తిన్నా కానీ బయట పొలంలో అన్నం తిన్నా కానీ ఫస్ట్ ముద్ద అయితే మామిడికాయ పచ్చడితో తింటేనే తిన్నట్టు అనిపిస్తుంది. తర్వాత మిగతా కర్రీస్ వేసుకుంటాము. నేను మా వదిన ఎవరితో పనికి వెళ్ళినా కానీ అందరం ఇంటి పక్కల వాళ్ళం ఎవరమైనా సరే అందరం కర్రీస్ షేర్ చేసుకొని తినడం బాగా అలవాటు. జర కడుపు నిండా ఒక ముద్ద ఎక్కువ తింటాము అందరం కలిసి కూర్చొని తింటే. ఆ రోజు అంత హ్యాపీగా అందరితో కలిసి అన్నం తిన్నందుకే కావచ్చు, మళ్ళీ ఇక ఆరు నెలల వరకు అన్నం అందరితో కలిసి తినే అదృష్టం లేకుండా చేసుకున్నా నేను. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేస్తున్నా. అందరూ పనికి వెళ్తుంటే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, ఇలా ఇంట్లో కూర్చొని ఇలా బాధపడుకుంటూ.
మర్చిపోయినా అన్ని తట్లు భలే వచ్చేది నాకు.
ఇక ఇప్పటి నుంచి మా వాళ్ళు పొడుపు కథలు వేయడం స్టార్ట్ చేశారండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, పొడుపు కథలు
ఇబ్బంది ఏం పువ్వు
పత్తి పువ్వు, మొగలి పువ్వు.
నేర్చుకోండి.
మొగిలి పువ్వు. పువ్వు అల్ల పువ్వు కొనేలా ఇప్పుకొని పువ్వు పువ్వు
కొన కూడా ఇప్పుకోదా అది?
ఏందబ్బా ఏందబ్బా
అదేం పువ్వు అబ్బా, మరి పువ్వు అని ఎందుకు అన్నారబ్బా?
పువ్వే. కొన పువ్వు.
గునుగు పువ్వా? అర్రే షట్ మ్యాన్, ఈయనే ఉంది గునుగు పువ్వు.
అవునవును.
పువ్వుల పువ్వు, కొన పువ్వు ఇచ్చుకొని పువ్వు, గునుగు పువ్వు. ఇది ఒక పండు
ఒక పండు పండుకు పన్నెండు పచ్చలు, పచ్చ పచ్చకు ముప్పై ముప్పై ఎత్తులు.
అంటే ఒక యుగం, ముప్పై ఇత్తులు.
ముప్పై ఇత్తులు.
ఒక పండు, ఒక పండుకు పన్నెండు పచ్చలు, ముప్పై ఇత్తులు.
పన్నెండు పచ్చలు, పన్నెండు పచ్చలకు ముప్పై ఎత్తులు,
పచ్చ పచ్చకు ముప్పై ఇత్తులు.
ముప్పై ఎత్తులు.
బాగుంది ఆన్సర్. ఆన్సర్ తెలిసే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి అసలు పొడుపు కథలు మాత్రం చాలా ఉన్నాయి, మాకు మాత్రం ఒకటి కూడా తెలియదు.
ఉన్నాయి.
ఓ
ఉరుమిత్తు
ఊలాడే కందిత్తు కమ్మి చేసా.
అసలు వెంకటేలకు వెనకటోళ్ళకి ఇన్ని సామెతలు ఎట్లా వస్తాయి?
చూసినా తలగ పెట్టుకున్నా.
వాళ్ళు టైం పాస్ ఇవే కదా మాట్లాడుకునేది. మనదే కలుగుడి మాటలు మాట్లాడపోయేది ఇప్పుడున్న కలియుగంలో.
బాలమందలు తగపెట్టినట్టు.
మనం అట్లా మాట్లాడుకుంటాము.
పెట్టంగా వజ్రాలు రాలంగా సాలు సాలనంగా సంతోషపడు.
నేను ఏందో ఉందిరా, ఒత్తెత్తి పెట్టంగా
ఏంది
ఒత్తెత్తి పెట్టంగా వజ్రాలు రాలే సాలు సాలు అనంగా సంతోషపడేట.
వజ్రాలు రాలంగా సాలసాలనంగా సంతోషపడ అని ఏందో ఉంది అమ్మా. నేను నిన్న కూడా అంగ ఇవి
బాగున్నాయి తట్లు. చెప్పు.
నేను పోతాను.
హనుమంతుని పెండ్లం గుణవంతురాలు, నోట జోగల వాడింది, అరకాల పాలిచ్చింది. అంతే.
తెలుసా నాయనమ్మ చట్నీస్ నీకు తెలుసా వదినా? చదువుకున్నాను కంటే సాకలో నయం అని అన్నది గిందుకేనేమో.
బింగడు బింగడు రోట్లు వేస్తే మెదిగాడు.
ఏంటిది?
చెప్పొద్దు.
నీళ్ళు. ఇంకొకటి ఇంకొక వెయ్యి నూరా?
చెయ్యి నూరు.
వెయ్యి నూరు వెయ్యి వంద. వెయ్యి వంద.
చెయ్యి నూరు.
అయ్యో మరి వెయ్యి నూరు వెయ్యి వందనేగా.
అట్లా కాదే.
లేరా?
వెయ్యి నూరు అంటే ఏసి నూరాలేమో. అర్థం అయ్యింది సిచ్యువేషన్. పొద్దునైతే జుట్టు వేసుకోకుండా వచ్చిన, షిగ కడితే దగ్గర అయింది, మస్తు హెడేక్ వస్తుంది. మీరు మాత్రం షిగ కట్టుకొని టైట్గా మాత్రం జడ వేసుకోకండి, ఫుల్ హెడేక్ వస్తుంది. ఈ బాగా చలి పెడుతుంది. ఇంకా సాయంత్రం అయింది, ఇంటికి పోయి ఉడుకుడుకు చాయ్ కడుపులో పడితేనే మస్తు ప్రశాంతంగా ఉంటుంది. యా ఇక్కడ మాత్రం చాలా బాగుంది నేచర్ అయితే చూపిస్తాను. ఈవినింగ్ అయింది, ఇంటికి పోతున్నాం. ముప్పై మంది అంత మబ్బు వస్తుంది. క్యూ చూడండి ఫ్రెండ్స్, మొత్తం థర్టీ మెంబర్స్ వచ్చినాం అనమాట. మస్తు మస్తు బిజీ బిజీగా ఉంది అందరూ.
బాయ్, ఇంటికి పోతున్నా.
ఇంటికి అవుతున్నాం, ఉడుకుడుకు చాయ్ తాగుతాం మేమైతే. ఫుల్ చలి పెడుతుంది. ఈ చలికాలం పత్తిరానికి వస్తే వణుకుడు తప్ప ఏముండదు ఇంకా.
మంచిగా ఉంటుంది జనాలు ఎట్లా ఉంటారు.
నిజంగా చాలా రోజులకి మళ్ళీ ఇంత మందితో పత్తేరినాం ఈ రోజు అయితే. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయింది. మొత్తం పొడుపు కథలు, ఇంకా కామెడీలు, కామెడీ జోక్స్లు మస్తు నవ్వించింది మా నాన్నమ్మ ఇట్లా.
ఇక్కడ పొగ వస్తుంది కానీ ఆ మంట మంచిగా మంట కప్పుకుంటే ఇంకా మస్తు ఉంటది చల్ల చలికి.
ఇల్లు ఏం ముద్దుగుందమ్మా, పత్తి మొత్తం పోయింది.
పొద్దుగాల వచ్చేవరకు ఏమో పది అవుతుంది, చెరకల నుంచి వెనకనే చెప్పని అవసరమే లేదు. ఎప్పుడే ఎప్పుడేంటి అలా అని ఎదురు చూస్తాం.
ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది, అప్పుడు వచ్చినారు.
చిలకల కోనికేనేమో నిజానం,
ఇంటికోనికేనే రన్నింగ్
ఇంటి కోనిక రైలు పోయినట్టే.
రడ్డీ అంటారు, రడ్డీ
ఇంకా స్కూల్ పిల్లలు ఇంటికోనికి అంటే స్కూల్కి పోయేటప్పుడు ఎట్లా అవుతారు, పోవాలా వద్దని ఆలోచిస్తారు. స్కూల్ నుంచి ఇంటికి రానికే టైం కాక ముందుకే ఊరికొస్తారు. మనం కూడా గట్లనే. బుడ్డశీలకైతే ఎంటర్ అయినా ఇక్కడ తీగలు ఉన్నాయి, పందులు పడకుండా బుడ్డశీల.
తీగలు చూడు, తీగలు చాలు.
మస్తు చలి పెడుతుంది అసలు నిజంగా. ఈ సాంబుద్దున పన్నెండింటికి అట్లా వస్తారు నల్లాలు మార్చని. ఇంకా చల్ల చలికి వణుక్కుంటే నల్లాలు మారుస్తారు బుడ్డశేన వేసిన వాళ్ళు అయితే ఈ చలికాలంలో. నిజంగా అసలు మస్తు కష్టం, పొలం పని చేయడం అయితే కష్టం చాలా. వణుకుతా ఉన్నాం బాగా. గంపని ఎందుకంటారు మనుషులని
ముట్టుకోరాదని
గొడవైనప్పుడు ఇది రేగంప దీని జోలికి పోవద్దని అంటారు.
ముట్టుకోరాదు, దాని కోరాదని.
రేగంప కూడా పడితే వదలదంట కదా, అందుకే మనుషులు మనుషులతో పోలుస్తారు రేగంపని. మొక్కచేను మాత్రం మస్తు బాగుంది, మస్తు బాగుంది ఫ్రెండ్స్ నిజంగా మొక్కచేన. వస్తుందా వీడియో? ఇవి గీసుకుపోతే కోసుకుపోతాయి, గీసుకుపోతే కోసుకుపోతాయి. మస్తు బాగుంది నిజంగా. ముందర కూడా మస్తు ఉంది అనమాట, మస్తు నచ్చింది. రీల్స్ కి అయితే భలే ఉంటది. ఉత్తప్పుడు రానికనే ఇదవుతుంది, ఇంకా ఉత్తప్పుడు మనం ఏడొస్తాం చెప్పండి. మస్తు బాగుంది ఇక్కడ అయితే, ఫుల్ నచ్చింది నాకు. ట్రాక్టర్ వచ్చింది కానీ అందులో ప్లేస్ మాత్రం అస్సలు సరిపోదు. కాల్లో చూడండి ఫ్రెండ్స్ ఎంత దగ్గర ఉంది. నేను ఎక్కుతా. మీరు ఫ్రెండ్స్ వెచ్చగా ఉంది,
బాగుంది, ఇక్కడిది మంచిగా వస్తుంది ఫోటో. ఇంకా
ఎంత బాగుంది చూడండి లొకేషన్ అయితే సూపర్ సూపర్. ఈవినింగ్ అయింది ఇంకా అందరు ఎక్కినట్టే ఆల్మోస్ట్.
ఇక్కడనేమో కాలువ, పెద్ద కాలువ.
ఆ రోజు ఎంత నవ్వుకుని అందరితో కలిసి హ్యాపీగా గడిచిపోయిందో నెక్స్ట్ డే హాస్పిటల్కి అంత బాధపడ్డాను అనమాట. పొడుపు కథలు తెలిస్తే కామెంట్ చేయండి ఆన్సర్ అయితే. ఇక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.